నాలుగో లా, నువ్వు చెప్పాల్సిన దానికన్నా కొంచెం తక్కువనే చెప్పు. ఎందుకంటే మాటలు జస్ట్ సౌండ్ మాత్రమే కాదు, అదొక పవర్ఫుల్ టూల్. ఏదైనా టూల్ కావచ్చు, ఒక అథారిటీని బిల్డ్ చేసే టూల్ అయినా కావచ్చు, లేదా డిస్ట్రాయ్ చేసే టూల్ అయినా కావచ్చు. సో ఇక్కడ రాబర్ట్ గ్రీన్ చెప్పేది ఏంటంటే, నువ్వు ఎప్పుడైతే ఎక్కువ చెప్తావో అంత కామన్గా నువ్వు కనిపిస్తావు. అదే నువ్వు తక్కువ చెప్తే నువ్వు ఎంత కంట్రోల్గా ఉన్నావు అనేది కనిపిస్తుంది. ఎందుకలా అంటే, నువ్వు ఏదైతే ప్రతి చిన్న మాట కూడా చెప్తావో అప్పుడు ప్రజలకి నువ్వు చాలా ఆధారాలు సేకరించి పెడుతున్నావు. నీ ఎమోషన్స్ అయినా నీ వీక్నెస్ అయినా అదొక్కటే మూమెంట్లా ప్రజలు నిన్ను ఈజీగా చదివేస్తారు. నువ్వు నెక్స్ట్ ఏం చేస్తావనేది కూడా వాళ్ళు చెప్పేయగలుగుతారు. నీతోని వాళ్ళు ఎలా గొడవ పడాలో కూడా తెలుసుకుంటారు. అతి పెద్ద విషయం ఏంటంటే వాళ్ళు నిన్ను ఈజీగా మ్యానిపులేట్ చేస్తారు. కానీ నువ్వు ఎప్పుడైతే నీ స్పీచ్ని నువ్వు కంట్రోల్ చేస్తావో నువ్వు కంప్లీట్గా ఒక రూమ్నే కంట్రోల్గా తీసుకున్నట్టు. ఒక్కసారి ఆలోచించండి, సైలెన్స్ ఒక మిస్టరీని క్రియేట్ చేస్తుంది. అదే మిస్టరీ ఒక రెస్పెక్ట్ని క్రియేట్ చేస్తుంది. ఇప్పుడు హిస్టరీలో మనము కొంచెం తొంగి చూస్తే లూయిస్ కింగ్ ఉన్నాడు కదా, అదే లా వన్లో మాట్లాడుకున్నాం కదా. ఈ విషయంని అతను రాయల్ కోర్టులో అర్థం చేసుకున్నాడు. అక్కడ వందల మంది నోబుల్స్ ఉన్నారు, ప్రతి ఒక్కరు అటెన్షన్ కోసమే చూస్తున్నారు. కానీ లూయిస్ అతని ఫేస్ని చాలా కామ్గా పెట్టాడు, ఎవరు చూసినా కానీ అర్థం కాని విధంగా. అతను రేర్గా కొన్ని మాటలు మాత్రమే మాట్లాడాడు. కానీ ఎప్పుడైతే మాట్లాడాడో అతను మాట్లాడిన ప్రతి ఒక్క సెంటెన్స్ స్కేల్ పెట్టి మెజర్ చేసినట్టే, ఇంకా చాలా పవర్ఫుల్గా. ఇక్కడ సైలెంట్ వీక్నెస్ అయితే అస్సలు కాదు, అదొక స్ట్రాటజీ. అక్కడున్న మినిస్టర్స్ ఇంకా కోర్టియర్స్ కొన్ని గంటలు గడిపారు, కొందరైతే కొన్ని రోజులు కూడా. అసలు అతను మాట్లాడింది ఏంది అని, కింగ్ లూయిస్ ఇంకా ఏం ప్లాన్ చేస్తున్నాడు. అతని సైలెన్స్ ఎదుటి వారిని ఫోర్స్ చేసింది, ఒక ఫిల్ ఇన్ the blanks లాగా. ఇక వాళ్ళకు వచ్చిన ఇమాజినేషన్స్ని ఆ బ్లాంక్స్ లాలో ఫిల్ చేసి పెట్టుకున్నారు. ఆబ్వియస్గా ఇప్పుడు మనం కూడా కాల్ మాట్లాడుతుంటే ఒక విషయం చెప్తుండగానే కాల్ కట్ అయిందంటే ఆ గ్యాప్లో మనం ఎంతో ఆలోచిస్తాం, ఇలా అయి ఉంటుందా అలా అయి ఉంటుందా అని. ఇక్కడ లూయిస్ కింగ్ చేసింది కూడా సేమ్ అదే. దానివల్ల అతని పవర్ చాలా పెరిగింది. అతని సైలెంట్ ఒక అర్థం లేని విషయం కాదు, అదొక డామినెన్స్. ఇప్పుడు ముందుకి మన రోజులకు వస్తే మీరు నోటీస్ చేస్తారు, పవర్ఫుల్ వ్యక్తుల దగ్గర సేమ్ ఇదే ప్రిన్సిపల్ వాడుతున్నారని. ఇప్పుడు స్టీవ్ జాబ్స్ని చూసుకుంటే అతన్ని ప్రోడక్ట్ లాంచ్ చేసేటప్పుడు అతని ప్రోడక్ట్ గురించి ప్రతి ఒక్క డీటెయిల్ని చెప్పుకుంటూ వెళ్ళాడు, దానికన్నా కొంచెం మాత్రమే రివీల్ చేస్తాడు. కానీ అతను రివీల్ చేసింది ఒక స్పార్క్ వండర్ లాగా ఉంటుంది. కొన్ని మాటలు చెప్తాడు, మళ్ళీ ఒక పాస్ ఇస్తాడు. స్టీవ్ జాబ్స్ చెప్పే ఇంకొక విషయం ఏంటంటే వన్ మోర్ థింగ్ అని. ఆ వర్డ్ చెప్పగానే ప్రజలు వైల్డ్గా రియాక్ట్ అయిపోతారు. ఇక్కడ ఎలన్ మస్క్ కూడా సేమ్ వాడతాడు. ఒక్క ట్వీట్తోనే గ్లోబల్ మార్కెట్ని షేక్ చేస్తాడు. పెద్దగా స్పీచ్ ఏం కాదు, ఒక బుక్ కూడా రాయలేడు. కేవలం క్రిప్టిక్ వర్డ్స్ మాత్రమే సోషల్ మీడియాలో యూజ్ చేస్తాడు. కానీ అది ఎందుకు పనిచేస్తుంది? ఎందుకంటే ప్రజలకి ప్రతిదీ తెలుసు.
అతను పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయడని, జస్ట్ కొంచెం మాత్రమే చెప్తాడు. ఎప్పుడైతే నువ్వు కంట్రోల్గా మాటలు చెప్పడం స్టార్ట్ చేస్తావో అప్పుడు ప్రజలు నీ మీద ఎక్కువ లీన్ అవుతారు, నీ మీదనే కాన్సన్ట్రేషన్ పెడతారు. గమనించండి, పవర్ఫుల్ వ్యక్తులు చాలా తక్కువ మాట్లాడతారు, కానీ ఎప్పుడైతే మాట్లాడతారో అప్పుడు ప్రపంచమే వింటుంది. ఇక హండ్రెడ్లో నైంటీ పర్సెంట్ ప్రజలు ఇదే మిస్టేక్ చేస్తారు. ప్రతిదీ ఓవర్ షేర్ చేస్తారు, చిన్న చిన్న డీటెయిల్స్ని కూడా వదిలేయరు, పూసగుచ్చినట్టు చెప్తారు. అప్పుడు ఎదుటి వారికి ఈజీగా అర్థమైపోతుంది. ఎప్పుడైతే నీ నుంచి మొత్తం ఇన్ఫర్మేషన్ తీసుకుంటారో అప్పుడు నువ్వు యూజ్లెస్ అవుతావు. నీ ఎమోషన్స్, నీ ఫ్రస్ట్రేషన్స్, ఈవెన్ సీక్రెట్స్ కూడా నువ్వు షేర్ చేసుకుంటే నువ్వు కంప్లీట్గా వీక్ అయినట్టే. ఇప్పుడు ఒక ఆర్గ్యుమెంట్ గురించి ఆలోచిస్తే ఎవరైతే ఎక్కువగా మాట్లాడతారో వాళ్ళు ఖచ్చితంగా ఓడిపోతారు. ఎందుకంటే ప్రతి డీటెయిల్ని ఎక్స్ప్రెస్ చేసే టైంలో వాళ్ళు ఒక ఓపెన్ డోర్ని వదిలేస్తారు అటాక్ చేయమని, దానివల్ల వాళ్ళు ఓడిపోతారు. దాని అర్థం మాటలలో ఏదో ఒక మాట అనలేనిది అనేస్తారు, దానివల్ల కంప్లీట్గా బ్యాడ్ అయిపోతారు. అదే అదర్ హ్యాండ్లో ఇంకొక పర్సన్ వాళ్ళు చాలా తక్కువ మాట్లాడతారు, ప్రతిదీ కామ్గా వింటారు, కానీ ఎప్పుడైతే మాట్లాడతారో సింపుల్గా ఆన్సర్ ఇస్తారు. అలా ఇవ్వడం వల్ల ఎంత పెద్ద ఆర్గ్యుమెంట్ అయినా ఖచ్చితంగా నువ్వే గెలుస్తావు. ఈ లా ప్రతిరోజు మన డైలీ లైఫ్లో ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఒక ఇంటర్వ్యూకి వెళ్ళారు మీరు, అక్కడ చాలా నర్వస్గా ఉన్నారు. వాళ్ళు ఏమన్నా అడిగారు నిన్ను, వాళ్ళు చెప్పిన దానికన్నా నువ్వు ఎక్కువనే ఆన్సర్ ఇచ్చేస్తున్నావు నర్వస్గా ఉండి. కానీ వాళ్ళు అడిగిన దానికే నువ్వు ఆన్సర్ ఇచ్చావనుకో, అప్పుడు నీ ఆన్సర్లో ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది. అదే ఆన్సర్ నిన్ను ఒక పవర్ఫుల్ వ్యక్తిలాగా మారుస్తుంది. ఇక్కడ మనం నేర్చుకున్న లెసన్ ఏంటంటే, సైలెంట్గా ఉండటం నీకేమీ తెలియదు అని అర్థం కాదు, అదొక స్పేస్. ఆ స్పేస్లో ఎదుటి వాళ్ళు వాళ్ళ ఇమాజినేషన్ స్టార్ట్ చేస్తారు. ఇంకా నిజం చెప్పాలంటే వాళ్ళు ఇమాజిన్ చేసుకున్నది చాలా పవర్ఫుల్గా ఉంటుంది. నువ్వు ఏదైతే చెప్పాలనుకుంటావో దానికన్నా పవర్ఫుల్గా ఉంటుంది. నీ నాలుకని నువ్వు కంట్రోల్గా పెట్టు. ప్రతిదీ తొందరపడి రివీల్ చేయొద్దు. ఒక ఇంటెన్షన్తో మాట్లాడు. ప్రతిదీ చెప్పాలని కాదు, ఒక అటెన్షన్ని గ్రాబ్ చేయాలని ఆలోచించు. కానీ గుర్తుపెట్టుకోండి, ప్రతిదీ నువ్వు చెప్పుకుంటూ వెళ్తే ఈ పవర్ అయితే నీకు ఖచ్చితంగా రాదు. ఈ పవర్ ఎప్పుడు వస్తుందంటే నువ్వు ఏదైతే నెసెసరీ థింగ్స్ని చెప్పాలనుకుంటావో అదే చెప్తావో అప్పుడు మాత్రమే ఈ పవర్ వస్తుంది. ఎందుకంటే లాస్ట్లో నీ మాటల కన్నా నీ నిశ్శబ్దమే గట్టిగా మాట్లాడుతుంది.